దేవుడి గుడికి వచ్చి చెప్పులు దొంగతనం చేసేవారిని చూసే ఉంటాం. కానీ ఒకే వ్యక్తికి చెందిన మూడు జతల చెప్పులను ఎత్తుకెళ్లిన వ్యక్తిని ఎప్పుడైనా చూశారా? ఈ చోరీకి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. గుర్తు తెలియని దొంగ ఖరీదైన బైక్ మీద పెద్దపల్లి జిల్లా ఓదెల మల్లికార్జున స్వామి ఆలయానికి వచ్చి ఆలయంలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న ముద్దసాని కుమారస్వామికి చెందిన మూడు జతల పాదరక్షలను ఇప్పటివరకు ఎత్తుకెళ్లాడు. ఈ ఘటన సీసీ కెమెరాలో రికార్డైంది. కాగా చోరీకి పాల్పడిన వ్యక్తి ఎవరు, పాదరక్షలను ఎత్తుకెళ్లి ఏం చేస్తున్నాడనేది తెలియాల్సి ఉంది. ఈ సందర్భంగా జూనియర్ అసిస్టెంట్ కుమారస్వామి మాట్లాడుతూ తాను సుమారు రెండు వేల విలువగల చెప్పులు వాడతానని, ఒకే వ్యక్తి దర్జాగా బండిపై వచ్చి తన పాదరక్షలు ఎత్తుకెళ్తున్నాడని వాపోయారు.
కొంచెం కాస్ట్లీ చెప్పులు అయినా ఇక మా మా వాళ్ళు అందరూ ఉంటారు, అందరం అన్నీ స్టాఫ్ అందరం అన్నీ సంగటి తీసేసి లోపలికి పోవడం జరుగుతుంది. ఒకసారి చెప్పులు పోయినాయి. పోయిన తర్వాత జనరల్గా ఎవరో తెలియక దొరకకపోవచ్చు, ఒకరే అనుకోని దొరకకపోవచ్చు అనుకున్నాను. తర్వాత ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ మళ్ళీ సేమ్ నాయే చెప్పులు పోయినాయి. పోతే అప్పుడు సీసీ ఫుటేజ్ డౌట్ వచ్చి అసలు ఏంది నా ఎందుకు పోతున్నాయి, ఎవరు దొరకపోయారు అని సీసీ ఫుటేజ్ చూసేసరికి ఒక అతను బండి మీద వచ్చేసి దేవాలయం ముందు ఆపి దర్జాగా వచ్చేసి మంచినీళ్ళు తాగి మంచిగా ఒక దొరలాగానే వచ్చేసి చెప్పులు దొరుకుని వెళ్ళిపోయాడు. సెకండ్ టైం మళ్ళీ కంటిన్యూ మళ్ళీ ఒక మళ్ళీ రెండు నెలలు మూడు నెలల తర్వాత మళ్ళీ సేమ్ అదే విధంగా మొన్న త్రీ డేస్ బ్యాక్ పోయినాయి. అప్పుడు కూడా సీసీ ఫుటేజ్ చూశాను, అసలు ఏంది ఎందుకు మళ్ళీ ఎవరు దొరకపోయారు, ఇట్లా కావాలని చేస్తున్నారా ఏందని చూస్తే సేమ్ వ్యక్తి అతనే వచ్చేసి అదే బండి అదే వ్యక్తి మళ్ళీ హనుమాన్ టెంపుల్ ముందు పెట్టేసి ఆన ఆనంగా వచ్చేసి వచ్చేసి వాటర్ తాగి మళ్ళీ చెప్పులు తొడుక్కొని పోవడం జరిగింది. అది చూస్తే సీసీ ఫుటేజ్లలో చూస్తే పెద్ద మనిషిలాగానే ఉన్నాడు, మంచిగా బండి వేసుకొని వచ్చేసి తొడుక్కొని పోవడం. అదే మాకు అర్థం కాని సమస్య అవుతుంది.